ఇంట్లో తరచూ గొడవలవుతున్నాయా? జస్ట్ ఇలా చేస్తే అన్నీ సుఖాలే. ప్రతిరోజూ పండగే. ప్రతి వ్యక్తి తన కుటుంబంలో ఆనందం, శాంతి, ప్రేమను కోరుకుంటాడు. అయితే కొన్నిసార్లు అవాంఛనీయ పరిస్థితుల కారణంగా కుటుంబ సభ్యుల మధ్య వివాదాలు తలెత్తుతాయి. కుటుంబంలో పరస్పర ప్రేమ, శాంతిని కొనసాగించడంలో కొన్ని వాస్తు చర్యలు సహాయపడతాయి. మన జీవితంలో ఎదురయ్యే వివిధ సమస్యలకు పరిష్కారాలు వాస్తు శాస్త్రంలో ఉన్నాయని చెబుతారు. కాబట్టి వాస్తు శాస్త్రంలో సూచించిన విధంగా చర్యలు చేపడితే మీ ఇంట్లో తగదాలు ఉండవు, శాంతి, ఆనందం నెలకొంటుంది. వాస్తు చర్యలతో మీరు అనుకున్నట్లుగా విషయాలు తిరిగి ట్రాక్లోకి వస్తాయి. ఇంట్లో సంపద, సంతోషం, శాంతికి ఎప్పటికీ కొరత ఉండదు. కాబట్టి మీ ఇంట్లో తరచూ గొడవలు జరుగుతూ అశాంతి వాతావరణం ఉంటుంటే వాస్తుశాస్త్రం ప్రకారం ఇంట్లో ఏం చేయాలో చూడండి. ఇలా చేస్తే ఇంట్లో శాంతి, సంతోషం, వైవాహిక జీవితంలో ఆనందం, శాంతి కోసం పడకగదిలో ఒక మూలలో రాతి లేదా వదులుగా ఉండే ఉప్పును ఉంచండి. ప్రతి నెలా దీనిని మార్చండి. ఈ రెమెడీ వైవాహిక జీవితాన్ని సంతోషంగా ఉంచడంలో సహాయపడుతుంది. వాస్తు శాస్త్రం ప్రకారం ఇంటికి నైరుతి దిశలో త్రిభుజాకార వస్తువు లేదా పెయింటింగ్ ఉండకూడదు. వాస్తు దోషాలు కలిగించే వీటిని వెంటనే తొలగించాలి. ఇంటి ఈశాన్య మూలలో గంగాజలాన్ని ఉంచడం శుభప్రదంగా పరిగణించబడుతుంది. ఇలా చేయడం వల్ల కుటుంబ సభ్యుల మధ్య పరస్పర ప్రేమ, సామరస్యం నెలకొంటాయి. గౌతమ బుద్ధుని పెయింటింగ్ లేదా చిన్న విగ్రహాన్ని ఉంచడం వల్ల సానుకూల శక్తి వస్తుంది, ఇంట్లో శాంతిని కాపాడుతుంది. నైరుతి దిశలో ఉన్న గదిలో ఎరుపు రంగు పెయింటింగ్ ఉన్నట్లయితే దానిని మార్చాలి. ఇది కాకుండా ఇంట్లో యుద్ధం లేదా పోరాట చిత్రాలు ఉండకూడదు, ఎందుకంటే అవి ప్రతికూలతను ప్రోత్సహిస్తాయి. ప్రతి నెలలో ఒక సోమవారం నాడు అన్నం, పాయసం నైవేద్యంగా పెట్టి కుటుంబ సభ్యులందరితో కలిసి తినండి. దీంతో ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ వస్తుందని నమ్ముతారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.